Hello నమస్తే, journalist YNR. R S Praveen Kumar swaero పేరుతో ఆయన ఐపీఎస్ అధికారిగా ఉన్న రోజుల్లోనే తెలంగాణ వ్యాప్తంగా సొంత టీంలని, నెట్వర్క్ను ఏర్పాటు చేసుకున్నారు. swaeroes పేరుతో కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. ఆయన అనూహ్యంగా తన పదవికి రాజీనామా చేసి ఐపీఎస్ ఉద్యోగాన్ని వదిలేసుకుని bsp రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్నారు. bsp తరపున గడిచిన ఎన్నికల్లో సిర్పూర్ కాగజ్ కాగజ్ నగర్ నుంచి పోటీ చేశారు. పోటీ చేసి ఓడిపోయారు. ఆయన ఇటీవల brs పార్టీకి దగ్గరవుతూ వచ్చారు. brs పార్టీతో ఎన్నికల పొత్తును ప్రకటించారు. brs పార్టీతో ఎన్నికల పొత్తు ప్రకటన bsp అధ్యక్షురాలు mayawati కి ఇష్టం లేదు అంటూ వార్తలు వచ్చాయి. సో తాము ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కడ ఎన్డీఏ కూటమితో, ఇండియా కూటమితో భాగస్వాములు కానీ ఏ పార్టీతో మేము పొత్తులో లేము అంటూ mayawati ఒక ట్వీట్ చేశారు. సో ఇది ఆ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి బీఆర్ఎస్తో bsp పొత్తును ఉద్దేశించే ఆమె ఇటువంటి ట్వీట్ చేశారు లాంటి వార్తలు వచ్చినప్పటికీ అది మిస్కమ్యూనికేట్ అయింది. దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఆ ట్వీట్ని. ఇక్కడ బీఆర్ఎస్తో bsp కలిసి పనిచేయడం అనేది mayawati నోటీస్లో ఉంది, ఆవిడ యాక్సెప్టెన్సీ కూడా దానికి ఉంది అని ప్రవీణ్ కుమార్ చెప్తూ వచ్చారు. అయితే అనూహ్యంగా ఆయన ఈరోజు పార్టీకి రిజైన్ చేశారు. పార్టీ అధ్యక్ష పదవిని వదిలేశారు. పార్టీ అధ్యక్ష పదవిని వదిలివేయాలి అని తాను రాస్తున్న ఈ అక్షరాలు రాయటానికి కన్నీరు వస్తోంది, ఇటువంటి అక్షరాలు రాయాల్సి వస్తుందని ఊహించలేదు. కానీ తప్పని పరిస్థితుల్లో ఆత్మగౌరవం చంపుకోలేక, తాను నమ్మిన సిద్ధాంతాన్ని వదులుకోలేక పార్టీని వదిలేస్తున్నానంటూ చాలా భావోద్వేగ పోస్టును పెట్టారు R S Praveen Kumar. R S Praveen Kumar Nagar Kurnool నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేయాలనుకున్నారు. nagarkurnool నుంచి పార్లమెంటుకు పోటీ చేయాలని ఆయన భావిస్తూ వచ్చారు. అయితే mayawati ఈ పొత్తుని వ్యతిరేకిస్తున్నారు. పార్టీ జాతీయ నాయకత్వం ఇక్కడ బీఆర్ఎస్తో కలిసి ఎన్నికలకు వెళ్ళడాన్ని వ్యతిరేకిస్తోంది అనేది తాజాగా అందుతున్న సమాచారం. ఆ విషయాన్ని ఇప్పటికే పొత్తుకు సంబంధించి rs praveen kumar చాలా ముందుకెళ్లడంతో పొత్తు కుదుర్చుకున్నామని, రెండు సీట్లు కూడా ఇచ్చేసామని కూడా ప్రకటన brs పార్టీ వైపు నుంచి వచ్చిన నేపథ్యంలో ఈ మొత్తం వ్యవహారానికి జాతీయ నాయకత్వం మద్దతు లేదు అనేది rs praveen kumar రాజీనామాతో మనకు అర్థమవుతుంది. సో ఇప్పటివరకు జరిగిన చర్చలు కావచ్చు, సీట్ల కేటాయింపు కావచ్చు, వీటన్నిటినీ కేంద్ర నాయకత్వానికి తెలియకుండా, లేకపోతే కేంద్ర నాయకత్వం అనుమతి లేకుండా, లేకపోతే కేంద్ర నాయకత్వం నుంచి ప్రాపర్ పర్మిషన్ లేకుండా ఆయన చేశారు అలాంటి ఇంప్రెషన్ కలుగుతుంది. అలా లేకుండా చేశారు కాబట్టి పార్టీ నాయకత్వం ఆయన్ని పొత్తులు తెగదెంపులు చేసుకోమని ఆదేశించింది. దానికి ఇష్టం లేక ఆయన పార్టీకి రిజైన్ చేశారు అనేది మనకు అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలో nagar kurnol నుంచి ఆయన పార్లమెంటుకు పోటీ చేయబోతున్నట్లుగా సమాచారం అందుతుంది. nagar kurnol ఎంపీగా, సిట్టింగ్ ఎంపీగా ఉన్న brs పార్టీ ఎంపీ రాములు ఆయన భారతీయ జనతా పార్టీలో చేరారు. ఆయన తనయుడిగా అక్కడ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ టికెట్ ఇచ్చింది. సో ఇప్పుడు ఆ స్థానం ఖాళీగా ఉన్న నేపథ్యంలో అక్కడ నుంచి బీఆర్ఎస్లోకి rs praveen kumar చేర్చుకుని ఆయన్ని nagar kurnol నుంచి పార్లమెంటుకు పంపించాలనే ఆలోచన brs పార్టీ చేస్తుంది. బహుశా దానికి సంబంధించిన ప్రకటన రాబోతోంది. సో ఆయన చాలా చాలా పెద్ద హోప్తో, పర్టికులర్గా వెనక వెనకబడిన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, దళిత్ సమాజం, bsp మూవ్మెంట్ని ఫాలో అవుతూ వస్తున్న వాళ్ళు, వాళ్ళంతా కూడా ఆశించారు rs praveen kumar నేతృత్వంలో ఈ రాష్ట్రంలో, పర్టికులర్గా తెలంగాణలో bsp ఎమర్జ్ అవుతుంది, bsp ఒక ఆల్టర్నేట్ అవుతుంది అవుతుంది అంటూ భావిస్తూ వచ్చారు. ఆయన పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత నల్గొండలో నిర్వహించిన భారీ సభ కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేయడం కావచ్చు, సిర్పూర్లో ఎలక్షన్ క్యాంపెయిన్ కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత చాలా సీరియస్ పొలిటీషియన్గా ప్రవీణ్ కుమార్ ఎమర్జ్ అవ్వబోతున్నారు. సో bsp కి ఇక్కడ స్కోప్ రాబోతుంది, ఒక థర్డ్ ఆల్టర్నేటివ్గా bsp ఎదగడానికి సంబంధించిన ఆస్కారం ఉంది అంటూ bsp ఎదగాలి అని కోరుకుంటున్న వాళ్ళంతా భావించారు. బట్ అనూహ్యంగా ఈరోజు rs praveen kumar రాజీనామా చేయడం, brs పార్టీలోకి చేరతారంటూ వార్తలు వస్తుండడంతో bsp మూవ్మెంట్కి, bsp ఎదగాలని కోరుకునే వాళ్ళకి ఇది ఒక షాక్ కలిగించే వార్తగానే ఉంది. సో దీన్ని ఏ రకంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఏ రకంగా చెప్పి తనని ఇన్ని రోజులు తనను ఫాలో అవుతున్న వాళ్ళని కన్విన్స్ చేస్తారు rs praveen kumar అనేది చూడాల్సి ఉంది.